నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన ఉన్నత శిఖరం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ యువ దీపావళి ప్రత్యేక సంచికలో 1985 నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. సార్, చదువుతున్న ఫైల్లో నుంచి తలెత్తి చూశాను. తలుపు దగ్గర చిదంబరం. ఏం కావాలి అన్నట్లు అతని వంక చూస్తూ రండి అన్నాను. మెల్లగా నా టేబుల్ దగ్గరకు వచ్చి హాఫ్ డే లీవ్ కావాలి అన్నాడు. సెలవు అడుగుతున్న అతని ముఖంలో ఎలాంటి భావాలు చదవలేకపోయాను. వినయం లేదు, తిరస్కారం లేదు, అభ్యర్థన లేదు. నా లీవ్ నేను పెట్టుకుంటున్నాను, కాదంటానికి నువ్వెవరివి అన్నట్టుంది. కేవలం అదొక స్టేట్మెంట్ అంతే. కనీసం నా వంక చూస్తూ అడగలేదు. అలా అడిగుంటే అతని కళ్ళల్లో భావాలనైనా పసిగట్టగలిగి ఉండేవాణ్ణి. ఎందుకు అన్నాను విసుగ్గా మొహం పెట్టి. అర్జెంటు పని పడింది అన్నాడు విషయం స్థూలంగా తేల్చేస్తూ. అంత అర్జెంటు పని ఏమిటో చెప్పి తగలరాదు అనుకున్నాను మనసులో. మిస్టర్ చిదంబరం, గొంతులో గాంభీర్యం తెచ్చిపెట్టుకుంటూ అన్నాను. ఈవేళ డిస్పాచ్ కావలసిన ఉత్తరాలు చాలా ఉన్నాయి. 12 ఆర్డర్లు ఇంకా మిగిలిపోయాయి. వాటన్నిటికీ ఓచర్స్ తయారు చేయాలి, గేట్ పాసులు కూడా రాయాలి. ఇదంతా 3 గంటల్లోగా జరగకపోతే గోడౌన్ల నుండి పెయింట్ డబ్బాలు బయటికి రావు. మాటలు ఆపి వాచి వంక చూసుకుని, అప్పుడే 12:30 అయిపోయింది, ఈ పనంతా ఎలా పూర్తవుతుంది? సారీ, ఈ పూట మీకు లీవ్ ఇవ్వటం కుదరదు అంటూ అతని సమాధానానికి ఎదురు చూసే ప్రసక్తే లేదన్నట్లు ఎదుటి ఫైల్ చూడటంలో మునిగిపోయాను. మునిగిపోవటం కాదు, మునిగిపోయినట్లు నటించాను అంతే. 2 నిమిషాల వరకు చిదంబరం అక్కడి నుండి కదలలేదు. తలదించుకున్న నాకు అతని ముఖం కనిపించకపోయినా కదలకుండా నిలబడిపోయిన అతని కాళ్ళు మాత్రం కనిపిస్తున్నాయి. ఆ పరిస్థితి ఆట్టేసేపు కొనసాగనివ్వటం ఇష్టం లేక you can go to your seat అన్నాను తలెత్తకుండానే. ఆ మాటలు you can go to hell అనే రీతిని చెప్పాను. చిదంబరం మౌనంగా కదిలిపోయాడు. అదే నాకు అరికాలి మాట నెత్తికెక్కించే ప్రవర్తన. ఈ ప్రవర్తనే అతని మీద నాకు సదభిప్రాయం కలగనివ్వకుండా మొదటి నుండి అడ్డుపడుతోంది. నిజంగా అర్జెంటుగా సెలవు కావలసిన వాడైతే పరిస్థితి వివరించి చెప్పొచ్చు కదా. ఆహా, అలా చెప్పడు. మరో మాటకు పెదాలు విప్పితే ముత్యాలు రాలిపోతాయన్నట్లు ప్రవర్తిస్తాడు. బ్రతిమాలడు. కనీసం అభ్యర్థన మొహంలో కానీ గొంతులో కానీ చూపించవచ్చు కదా, అదీ చెయ్యడు. అభ్యర్థిస్తే అతని పరువు నష్టమైపోతుంది కాబోలు. నా కింద పనిచేసే ఓ గుమస్తాకే అంత పొగరైతే ఆఫీసర్నైనా నాకెంత పొగరుండాలి?
క్లిక్ మన శబ్దంతో మెల్లగా తలెత్తి చూశాను. హైడ్రాలిక్ డోర్ క్లోజర్తో తలుపు మూసుకుంది. చిదంబరం వెళ్ళిపోయాడు. టేబుల్ మీద ఫైలు పక్కకు తోసి బద్ధకంగా కుర్చీలో వెనక్కి వాలాను. పెయింట్స్ తయారు చేసే మా ప్లాంటు విశాఖపట్నానికి కొద్ది దూరంలో ఓ పల్లెటూరులో ఉంది. తయారైన రంగు డబ్బాలన్నీ విశాఖపట్నంలోని గోడౌన్కు చేరుస్తారు. గోడౌన్ ఆనుకుని ఆఫీస్ ఉంది. ఇక్కడ ఈ ఆఫీస్ వ్యవహారాలన్నీ 5 సంవత్సరాలుగా నేనే చూస్తున్నాను. మాకు హైదరాబాద్లో, విజయవాడలోనూ బ్రాంచ్ ఆఫీసులున్నాయి. ఈ మూడోళ్ల మధ్య స్టాఫ్ బదిలీలు జరగటం మామూలే. అదిగో అలాంటి బదిలీ సందర్భంలోనే 6 నెలల క్రితం చిదంబరం విజయవాడ నుండి బదిలీ మీద మా ఆఫీస్కి వచ్చాడు. అతడు వచ్చి 6 నెలలైనా అతని వ్యవహారం నాకు ఈనాటికి విచిత్రంగానే అనిపిస్తుంది. ఆఫీసులో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడడు. ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పేసి ఊరుకుంటాడు. అతను నవ్వటం నేనెప్పుడూ చూడలేదు. కనీసం జోక్ చేసినప్పుడు రియాక్ట్ అవటం కూడా గమనించలేదు. మధ్యాహ్నం లంచ్ సమయంలో అందరం కలిసి డైనింగ్ హాల్లో కూర్చుని ఎవరి క్యారియర్లు వాళ్ళు తింటాము. ఆఫీసరు గుమస్తాలు అనే తేడా లేకుండా స్టాఫ్ అందరం కలిసి చలోక్తులు విసురుకుంటూ భోజనాలు చేస్తాము. ఆ సమయంలో కూడా చిదంబరం అక్కడికి రాడు. తన టేబుల్ దగ్గరే కుర్చీ కంటి పెట్టుకుని ఉండిపోతాడు. తనతో పాటు తెచ్చుకున్న టిఫిన్ బాక్సులోని ఒక్క చపాతీ తినేసి మూతి తుడిచేసుకుంటాడు. అతడు చేరిన కొత్తల్లో తోటి గుమస్తాలు, ఆఫీస్ అసిస్టెంట్లు అతడిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విసుగెత్తి ఊరుకున్నారు. చిదంబరం నాకు మాత్రం అర్థం కాని పజిల్గానే మిగిలిపోయాడు. అతని వ్యవహారం నాకు పెద్ద సమస్య. అయితే అతడి తోటి గుమస్తాల నుండి అతని మీద కంప్లైంట్ ఏదైనా వస్తుందేమోనని చాలా కాలం ఎదురు చూశాను. కానీ అలాంటిది ఏమీ రాలేదు. చిదంబరం అలా ఉంటాడేమిటి అంటూ 1-2 సార్లు నేను ఎత్తి పొడిచినా ఎవ్వరూ అంతగా రియాక్ట్ కాలేదు. అతని తీరే అంతా అని ఒకరు, కొందరిని అచ్చువేసి వదిలేయాలి సార్ అని వేరొకరు, అంత పొగరు ఆయనకుంటే మన పొగరు మనకి ఉంటుంది సార్ అని మరొకరు, మ్యూజియంలో పెట్టాల్సిన కేసు సార్ అని ఇంకొకరు. ఇలా వేరువేరు వ్యాఖ్యానాలు చేస్తూ తేలిగ్గా నవ్వేశారే తప్ప అతని మీద ఏ విధమైన రిపోర్టు నాకు ఏనాడు ఇవ్వలేదు. పని విషయంలో వేలెత్తి చూపటానికి ఆస్కారం ఇచ్చినట్లు కూడా హెడ్ గుమస్తా నాతో ఎన్నడూ చెప్పలేదు. ఆఫీస్కు రావటంలో ఏనాడు లేట్ అయినట్లు వినలేదు. సాయంకాలం 5 అయ్యాక మాత్రం ఒక్క నిమిషం కూడా సీట్లో ఉండడు. ఆఫీసర్ గారు వెళ్లేదాకా మనం వెళ్ళిపోకూడదు అని ఒకసారి హెడ్ క్లర్క్ హెచ్చరిస్తే, నాకు ఇచ్చిన ఆర్డర్లో అలాంటిదేమీ రాసలేదు, అందుకని 5 గంటలు కాగానే వెళ్ళిపోతున్నాను అంటూ వెళ్ళిపోయాడట. తర్వాత హెడ్ క్లర్క్ అతడికి చెప్పడం మానేశాడు. ఆ విషయమై నేను కూడా అతన్ని పిలిచి అడగలేదు. సమయం వస్తే దొరక్కపోతాడా అని ఒక రకమైన కసి నాలో ఉండిపోయింది నిజానికి. అయితే చిదంబరం మీద నాకు కసి ఎందుకు అని ఆలోచిస్తే మాత్రం సరైన సమాధానం దొరకదు. అదంతే.
చిదంబరం మనస్తత్వం గురించి ఆలోచిస్తూ బుర్ర పాడు చేసుకోవటం ఇష్టం లేక ఆ వేళ చేయాల్సిన పనుల గురించి, హైదరాబాద్ పంపాల్సిన స్టేట్మెంట్స్ గురించి, గోడౌన్లో స్టాక్ ఇన్వెంటరీ గురించి ఆలోచిస్తూ మళ్ళీ ఆఫీస్ పనిలో నిమగ్నమైపోయాను. అయితే చిదంబరానికి అవసరం వచ్చినప్పుడు హాఫ్ డే లీవ్ రిజెక్ట్ చేయగలిగాను కదా అనే ఒక రకమైన తృప్తి మాత్రం మనసులో ఏ మూలనో చోటు చేసుకుంది. కానీ అది ఎంతసేపు నిలబడలేదు. అరగంట తర్వాత లంచ్ అవర్లో నా పర్సనల్ సెక్రటరీ సుగుణ నా గదిలోకి వచ్చి ఒక ఉత్తరం అందించింది. Sir, Chidambaram half day leave పెట్టి వెళ్ళిపోయాడు కదా, ఇదిగో లీవ్ లెటరు అంది. నాకు పిచ్చెత్తినంత పని అయ్యింది. ఎవరితో చెప్పి వెళ్ళిపోయాడు? డామిట్, ఆఫీసులో డిసిప్లిన్ అసలు లేకుండా పోయింది. ఇది ఆఫీస్ అనుకుంటున్నాడా, అడవి అనుకుంటున్నాడా? దాదాపు అరిచినట్లుగా అడిగాను. నాలో ఏనాడు అంత కోపం చూడలేదు కాబోలు సుగుణ మొహం తేలేసింది. కొంతసేపు మాట్లాడకుండా భయంగా నా వంక చూస్తూ ఉండిపోయింది. ఇందాక మీ రూంలోకి వస్తే మీకు చెప్పాడనుకున్నాను సార్ అంది మరింత భయంతో. అప్పుడు అర్థమైంది నేను ఎంత గట్టిగా అరిచానో, ఎంత కోపం నా ముఖంలో చూపించానో. 2 నిమిషాలు మాట్లాడకుండా ఉండిపోయాను. తర్వాత అన్నాను, నాతో చెప్పాడు కానీ లీవ్ తీసుకోవద్దన్నాను, మరి ఎలా వెళ్ళిపోయాడు? ఏమో సార్, ఏదో అర్జెంటు పని ఉందని వెళ్ళిపోయాడు అంది. పనేమిటో మీకు చెప్పలేదా? చెప్పలేదు సార్, మీతో మాట్లాడినప్పుడు చెప్పుంటాడని నేను వివరాలు అడగలేదు. అడిగినా అతడు చెప్పడు అంది సుగుణ. అతని మూలంగా తాను నింద భరించాల్సి వచ్చినందుకు ఇబ్బందిగా ముఖం పెట్టి. ఐసి, సరే ఈవేళ హాఫ్ డే ఆబ్సెంట్ మార్క్ చేయండి, లాస్ ఆఫ్ పే చేద్దాం, అప్పుడు కానీ బుద్ధి రాదు అన్నాను. అలాగే సార్ అంది సుగుణ. లీవ్ లెటర్ మీద రిజెక్టెడ్ అని రాసి సంతకం చేశాను. కాగితం తీసుకుని సుగుణ వెళ్ళిపోయింది. నాకు నెత్తి మీద నిప్పులు పోసినట్లుంది చిదంబరం వ్యవహారం చూస్తే. అసలు అతడి ఉద్దేశం ఏంటి? లీవు ఇవ్వనంటూ ఉంటే ఎలా వెళ్ళిపోయాడు? ఎంత పొగరు! లాభం లేదు, ఓ పాఠం చెప్పాలంటే జీతం కోసేయటమే మార్గం అనుకున్నాను. ఆ వేల్టి గేట్ పాసుల పని సుగుణకప్ప చెప్పాను. మిగిలిన పని ఇతర గుమస్తాల చేత చేయించాను. ఆ సాయంకాలం హైదరాబాద్ ఆఫీస్ నుండి ఫోన్ రావటంతో ఆ రాత్రికి రాత్రే బయలుదేరి వెళ్లాల్సి వచ్చింది. తిరిగి విశాఖ వచ్చేసరికి మరో 4 రోజులు గడిచిపోయాయి. చిదంబరాన్ని పిలిచి మాట్లాడటానికి నాకు వ్యవధి చిక్కలేదు. ఓ వారం రోజులు గడిచిపోయాయి. ఇంతట్లో నా పుట్టినరోజు వచ్చింది. నా జన్మదిన సందర్భంగా ఆఫీస్ వాళ్ళందరినీ మా ఇంటికి పిలిచి పార్టీ ఇవ్వటం ప్రతి ఏడాది నాకు అలవాటు. గత 5 ఏళ్లుగా ఈ అలవాటు కొనసాగిస్తున్నాను. నా పుట్టినరోజు పార్టీ పేరుతో నేను పడే శ్రమ నిజానికి ఏమీ లేదు. ఓ ఆఫీస్ అసిస్టెంట్ షామియానా కుర్చీలు బల్లలు ఏర్పాటు చేస్తాడు. మరొక ఆయన టిఫిన్ సప్లై వ్యవహారం చూసుకుంటాడు. గుమస్తాలు మా డాబా అలంకరణ చేస్తారు. ఆఖరికి పార్టీకి రమ్మని అందరినీ ఆహ్వానించడం కూడా నేను చెయ్యను. సుగుణ నా తరపున ఆహ్వానిస్తుంది. ఇలా అందరూ తలో పని సర్దుకుని చేస్తే నాకు శ్రమే ఉంటుంది. మర్నాడొచ్చిన బిల్లులు మాత్రం నా టేబుల్ మీదకు చేరతాయి. ఆ బిల్లులు పే చేసే అవకాశం కూడా నాకు ఉండదు.
ఎందుకంటే మా హెడ్ క్లర్క్ వచ్చి, ఆ బిల్లులు ఇలా ఇచ్చేయండి సార్, మన మెటీరియల్ సప్లై కాంట్రాక్టర్ సురేష్ వీటి సంగతి చూసుకుంటాడులేండి అంటూ వాటిని తీసుకుపోతాడు. ఓ ఏడాది సురేష్ అయితే తర్వాత ఏడాది మరో నరేష్, ఇలా ఎవరో ఒకరు ఆ వ్యవహారం కూడా సర్దుకుంటున్నారు. అందువలన దమ్మిడి ఎత్తు శ్రమ కానీ పైసా ఖర్చు కానీ లేకుండా నా జన్మదిన మహోత్సవాలు నిరాటంకంగా 5 ఏళ్లుగా జరుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఏడాది కూడా మా ఇంటి డాబా మీద నా పుట్టినరోజు పార్టీకి ఏర్పాటయింది. ప్రతి సంవత్సరం కంటే ఎక్కువగా ఖర్చు చేసి డాబా అలంకరించారు. 7-8 రకాల పదార్థాలు తయారు చేయించారు. ఫోటోగ్రాఫర్ని పిలిచి కలర్ ఫోటోలు తీసే ఏర్పాటు కూడా చేశారు. 7 గంటలు అయ్యేసరికి స్టాఫ్ అంతా ఒక్కొక్కరే చేరుకున్నారు. నా జన్మదిన శుభాకాంక్షలు అందజేశారు. పార్టీ ఆరంభమైంది. ఎంతసేపు ఎదురు చూసినా రానిది ఒక్కరే, చిదంబరం. జీతం కోత పెట్టినందుకు అక్కసు కాబోలు అనుకున్నాను. చిదంబరం ఈ పార్టీకి రాకుండా నా అహం మీద దెబ్బ కొట్టినట్లు అనిపించింది. అతనిపై కసి మరింత అధికమైంది. మా స్టాఫ్ మాత్రం అతను రాకపోవటాన్ని గురించి పెద్దగా పట్టించుకున్నట్లు నాకు అనిపించలేదు. పైగా అతడు వస్తే అదేదో ఆశ్చర్యపోవలసిన విషయంలా మాట్లాడుతున్నారు. నవ్వుల మధ్యలో, పాప్ సంగీతం సందడిలో, చల్లని వాతావరణంలో విందు పూర్తయిపోయింది. తర్వాత 2 ట్రిప్పుల్లో నేనే స్వయంగా అందరినీ వాళ్ళ వాళ్ళ ఇళ్ల వద్ద కారులో దింపాను మర్యాదపూర్వకంగా. రెండో ట్రిప్పు ముగించి తిరిగి వస్తూ ఉండగా దారిలో చిదంబరం కనిపించాడు. కారు హారను విని త్రుళ్ళి పడ్డట్టు వెనక్కి చూస్తే అప్పుడు అతన్ని గుర్తించి కారు అతని పక్కకు తీసుకువెళ్ళి ఆపాను. కారు దగ్గరకొచ్చి, నమస్కారం సార్, మీ ఇంటికే బయలుదేరాను, మీరు పదండి, నేను నడిచొస్తాను పావు గంటలో అన్నాడు. డోర్ తెరిచి ఎక్కండి పర్వాలేదు అన్నాను. చిదంబరం ఎక్కి కూర్చున్నాడు. కారు బయలుదేరింది. కొన్ని నిమిషాల మౌనం మా ఇద్దరి మధ్య చోటు చేసుకుంది. ఆ వేళ ఆఫీసులో జరిగిన విషయానికి క్షమాపణ చెప్పుకుంటాడేమోనని కొంతసేపు నిరీక్షించాను. కానీ అలాంటి ప్రయత్నం ఏది అతడు చేసేలా నాకు అనిపించలేదు. ఇక ఉండబట్టలేక నేనే ఆ విషయం గుర్తు చేశాను. చిదంబరం, ఆవేళ నేను వద్దని చెప్తున్నా వినకుండా మీరు లీవ్ పెట్టి వెళ్ళిపోవటం నాకు నచ్చలేదు. మనసులో ఓ రకమైన కసి ఉండటం కాబోలు మాటలు కాస్త కటువుగానే బయటకొచ్చాయి. ఈ ప్రస్తావనకు చిదంబరం సిద్ధంగా ఉన్నట్లు లేడు. కొంతసేపు ఇబ్బందికరమైన నిశ్శబ్దం మా మధ్య చోటు చేసుకుంది. ఈ విషయం చర్చించటం అప్రస్తుతం అనిపించినా అంతలోనే ఆ ఆలోచనను మనసు మూలపొరల్లోకి నెట్టేశాను. చిదంబరం ఎంతకీ సమాధానం చెప్పకపోయేసరికి ఏం మాట్లాడరేం అన్నాను. ఇక లాభం లేదనుకున్నట్టున్నాడు. మా పక్కింటి ముసలాయనకు సీరియస్గా ఉందని ఆవేళ కబురొచ్చింది, అందుకని వెళ్ళిపోయాను అన్నాడు నిట్టూర్పు వదులుతూ.
మీ పక్కింటి ముసలాయనకు సీరియస్గా ఉందని కబురొస్తే వెళ్ళిపోతారా? ఆయన మీకేమవుతాడు? ప్రతి మాట విరుస్తూ వ్యంగ్యంగా ప్రశ్నించాను. నా మాటల్లోని వ్యంగ్యాన్ని గుర్తించినట్లు లేదు చిదంబరం. చుట్టరికం ఏమీ లేదు సార్ అన్నాడు. మరి అంటూ అర్ధోక్తిగా ఆగి అతని వంక చూశాను. పక్కింటి మనిషి అంతే, పక్కింటి మనిషికి సీరియస్గా ఉందని కబురొస్తే వెళ్ళి సాయం చేయొద్దా అన్నాడు అతి సహజంగా. నాకు అరికాలి మంట నెత్తికెక్కింది. చిదంబరం పక్కింటి ముసలాయనకి, ఎదురింటి ముసలావిడికి, వెనకింటి పడుచు పిల్లకు చాకరీ చేస్తూ కూర్చుంటే మరి ఆఫీస్ పని ఎవరు చేస్తారనుకున్నారు? కాస్త కోపం ధ్వనించేలా గొంతు మార్చి మరీ అడిగాను. దెబ్బతిన్నట్లున్నాడు. ఒక్క నిమిషం పాటు మౌనంగా ఉండిపోయాడు. ఆఫీస్ పని నేనొక్కడిని చెయ్యనంతలో ఆగిపోదు సార్, ఎవరో ఒకరు చేస్తారు. ఆ రోజున నేను లేనంత మాత్రాన డిస్పాచ్ ఆగిపోయిందా అంటూ కొంతసేపు ఆగి మళ్ళీ అన్నాడు. రోజూ అలా వెళ్ళిపోవటం లేదు కదా, ఆ వేళ అలా వెళ్లాల్సి వచ్చింది. మా పక్కింట్లో ఉంటున్న ముసలాయనకు దిక్కెవరూ లేరు, ఒక్క కొడుకు తప్ప. అతనేమో అవిటివాడు, నడిచి ఎక్కడికి వెళ్ళలేడు. అతడి కాలకృత్యాలకే మరొకరి సాయం కావాలి. ఇద్దరూ దిక్కులేని పక్షులే. అందువలన కబురొస్తే వెళ్ళాను. రిక్షాలో పడేసుకుని హాస్పిటల్లో చేర్పించాను. మన చుట్టం కానంత మాత్రాన ఆపదలో ఉన్న మనిషిని గాలి కొదిలేయటం న్యాయం కాదు కదా. ఆఖరు వాక్యంతో మరింత ఒళ్ళు మండిపోయింది నాకు. పుండు మీద కారం చల్లినట్లు అయ్యింది. నాకే నీతులు చెప్తున్నాడా? అసలు ఇదంతా ఓ కట్టు కథ ఎందుకు కాకూడదు? నాకు అతడు చెప్పే విషయం నమ్మబుద్ధి కాలేదు సరికదా, పరోపకారం మాటలు మనసుకు పట్టలేదు. ఆ వేళ సంగతి సరే, మరి ఈవేళ నా పుట్టినరోజు పార్టీకి ఎందుకు రాలేదు? సరిగ్గా 6 గంటలకు ఆరంభమవుతుందని అతనికి తెలుసు, మరి ఇప్పుడా రావటం? దారిలో దొరికిపోయాడు కనుక మార్గాంతరం లేక మా ఇంటికి వస్తున్నట్లు చెప్పాడా? బహుశా అదే నిజమై ఉంటుంది. ఇంతలో కారు మా ఇంటికి సమీపించింది. గేటు తెరవటానికి కారు దిగాను. చిదంబరం కూడా తలుపు తెరిచి అవతల పక్కకు దిగాడు. మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియచేసి వెళ్దామని వచ్చాను అంటూ ఎదురకు వచ్చి wish you many happy returns అన్నాడు. Thank you. సాయంకాలం నలుగురితో పాటు వచ్చి ఈ ముక్కలు చెప్పుంటే చాలా ఆనందించేవాణ్ణి. అయినా మీకు ప్రజాసేవకే సమయం చాలటం లేదు, లీవులు పెట్టాల్సి వస్తుంది. అలాంటిది పార్టీలకు ఎలా వస్తారు అంటూ వ్యంగ్యంగా మరో విసిరి విసిరాను. ఈసారి చిదంబరం రియాక్ట్ అయ్యాడు. అతని గొంతు స్థాయి పెరిగింది. సార్, మీ పుట్టినరోజు మహోత్సవం సందర్భంగా తోరణాలు కట్టడానికి, వేడుకల్లో పాల్గొనటానికి నేనొక్కడినే రాకపోయినా పర్వాలేదు. అందువల్ల మునిగిపోయింది ఏమీ లేదు. వేడుకలకు వచ్చే శుభాకాంక్షలు తెలిపేందుకు బోలెడంతమంది ఉన్నారు. కానీ మా పక్కింటి ముసలాయన చచ్చిపోతే శవవాహనానికి ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకు రాలేదు సార్. మధ్యాహ్నం 12 గంటలకు పోయిన మనిషిని సాయంకాలం నేను ఆఫీస్ నుంచి వెళ్లేదాకా కనీసం కిందకు దింపి పడుకోబెట్టడానికి కూడా ఎవ్వరూ లేరు.
ప్రేమ సమాజంలోని మనుషుల సహాయం తీసుకుని శ్మశానానికి తీసుకువెళ్ళి నేనే స్వయంగా కురివికి నిప్పంటించాను. దరిద్రుడి పెళ్లికి వడగళ్ల వానట, దిక్కులేని వాడి చితికి అన్నీ తడికర్రలే సమకూరాయి. కాష్టం కాలేసరికి ఆలస్యమైపోయింది. తంతు ముగించి ఇంటికి వెళ్ళి స్నానం చేసి వచ్చేసరికి మరింత లేట్ అయ్యింది. మరోలా అనుకోకండి. మాటలు ముగించి నా సమాధానానికి ఎదురు చూడకుండా చకచకా వెళ్ళిపోయాడు. నా వీపు మీద కొరడాతో ఎవరో చళ్ళున చెరిచినట్లయింది. చిదంబరంలోని మనిషిని నేనెంత తక్కువగా అంచనా కట్టాను? అతడి ముందు నేనెంత అల్పుణ్ణి? నాకు కొంతసేపు మతిపోయినట్లయింది. దూరంగా చీకటిలో నడిచిపోతున్న చిదంబరం నాకు కదిలిపోతున్న మహోన్నత శిఖరంలా కనిపించాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.